Audio Jungle.
Hello all, ఈ వీడియోలో మీకు నేను computer embroidery meshine తీసుకున్నానని చెప్పాను కదా, ఆ meshine పూజ ఎలా జరిగిందో ఈ వీడియోలో చూద్దాము. ఇది పోస్ట్ చేయటం చాలా లేట్ అయిందండి, సో ఇప్పుడు పోస్ట్ చేయాల్సి వచ్చింది. నేను meshine తీసుకొని 3 మంత్స్ అయ్యింది, ఎగ్జాక్ట్లీ 3 మంత్స్ అయ్యింది. కస్టమర్స్ అయితే నేను ఇంటి దగ్గరే meshine పెట్టుకున్నాను, ఇంట్లోనే పెట్టుకున్నాను. సో పర్లేదు, అప్పుడొకటి అప్పుడొకటి వస్తున్నాయి, నో ప్రాబ్లం. అయినా సరే నాకు చాలా నమ్మకం వచ్చింది. ఎందుకంటే ఆ meshine తీసుకున్నప్పుడు నాకు అంతగానం ఏమీ తెలియదు. ఏంటంటే నాకు ఇంట్రెస్ట్ ఉంది, బట్ అది ఎలా ప్రాబ్లం వస్తే ఎలా సాల్వ్ చేసుకోవాలి అది కొంచెం భయపడేదాన్ని. ఎందుకంటే అది meshine ఎలా సెట్ చేస్తే అలానే మౌల్డ్ అవుతుంది. సో మనం దాన్ని ఏంటంటే మనకి ఎలా అంటే అలా సెట్ చేస్తే అది స్టిచ్చింగ్ సరిగా రాదు. సో మనం అది ఎలా సెట్ చేస్తే అలానే అవుతుంది. అది వర్క్ చేయాలంటే మిషన్లో మనము ఏ విధంగా సెట్ చేస్తే అలానే మౌల్డ్ అయ్యి అది స్టిచ్చింగ్ వస్తుంది అనమాట. ఫస్ట్లో కొంచెం ఒక 3-4 నావే చేసుకున్నాను. నాకు కొంచెం పర్ఫెక్షన్ మంచిగా రావాలి, మంచిగా వచ్చే వరకు నా బ్లౌజెస్ చేసుకున్నాను. తర్వాత ఆటోమేటిక్గా మార్చి 15th నుంచి కస్టమర్ బ్లౌజెస్ తీసుకోవడం స్టార్ట్ చేశాను. బ్యానర్ వేయించాము. బ్యానర్ వేయించిన తర్వాత అప్పుడొకరు అప్పుడొకరు తెలిసిన వాళ్ళు వస్తూ ఉన్నారు. వాళ్ళు చేసి ఇచ్చిన తర్వాత బాగుంది, వర్క్ అయితే నీట్గా ఉంది, ఫినిషింగ్ బాగుంది అని అన్నారు. సో ఈ వీడియోలో నా meshine మొత్తం డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. ఏంటంటే నాకు ఇది నేను సిటీలో హైదరాబాద్లో తీసుకున్నానండి, కూకట్పల్లి దగ్గర. ఇది meshine 3,80,000 పడింది. ఇంకా మెటీరియల్, ఇన్స్టాలేషను, ఇంకా మిగతావన్నీ ఉంటాయి కదండి మొత్తం, ఇక ట్రాన్స్పోర్టు అవన్నీ ఉంటాయి కదండి ఖర్చులు, దానికి సంబంధించిన materials, threads, all and all మొత్తం మెటీరియల్స్ మొత్తం, క్లాత్స్ ఏంటి ఇక మొత్తం అలా చాలా అలా మిగతావన్నీ price అయ్యిందండి. ఆ రోజు పూజ వచ్చాక ఇన్స్టాలేషన్ చేసిన తర్వాత మా బాబు నేను పూజ చేసామండి. ముందుగా వినాయకుడికి చేయాలి కాబట్టి పూజ ఉండ్రాళ్ళు చేశానండి నేను. ఒక 21 ఉండ్రాళ్ళు చేసి అన్నిటికీ పూలు పెట్టేసి ధూపదీప నైవేద్యం చేశానండి. కొబ్బరికాయ కొట్టాను. పూలల్లో మాయిశ్చరైజర్ ఉంటుంది కాబట్టి జస్ట్ పూజ అయిపోయే వరకు మాత్రమే ఆ పూలన్నీ పెట్టానండి. ఆ తర్వాత తీసాను. ఎందుకంటే ఆ ఎంబ్రాయిడరీ మిషన్లో మొత్తం సెట్టింగ్స్ ఏంటంటే దానికి సరిపడా దానికి కావాల్సిన మొత్తము దానిలోనే సెట్ అయి ఉంటుంది కాబట్టి దానిలోకి మాయిశ్చరైజర్ పోకూడదు. సో అందుకే వెంటనే పూలు తర్వాత ఒక పూజ అయిపోయిన తర్వాత పూలు తీసాను నేను. జస్ట్ పూజ వరకే. ఏంటంటే అది అలాగే ఉంచితే దానిలో పూలల్లో ఉన్న మాయిశ్చరైజర్ దానిలోకి వెళ్ళి ప్రాబ్లం అవుతుంది. సో నేను అందుకే వెంటనే తీసేసాను. computer ఎంబ్రాయిడరీ తీసుకోవాలనుకున్న వాళ్ళు ఒక్కసారి ఆలోచించి తీసుకోండి. ఎందుకంటే వర్క్ చేసి మనకి బిజినెస్ బాగా వర్క్ అయితే బాగానే ఉంటుంది. మనకి కస్టమర్స్ కూడా ఉండాలి కదా అండి. కస్టమర్స్ ఉంటేనే మనకి అది మొత్తం ఏంటంటే వర్క్ మొత్తము, బిజినెస్ మొత్తము కస్టమర్స్ కూడా ఉండాలి. ముందు మీరు కస్టమర్స్ గ్యాదర్ చేసుకోండి. ఆ తర్వాత మిషన్ గురించి మొత్తం మీకు స్టిచ్చింగ్ గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకున్న తర్వాత మాత్రమే మిషన్ తీసుకోండి. ఎందుకంటే లోన్ పెట్టి తీసుకోవాలనుకున్న వాళ్ళు రకరకాల వాళ్ళు ఉంటారు కదా, పేమెంట్ ఒకేసారి చేయడం కష్టం కదండి. ఇప్పుడు రకరకాల ఎప్పటికప్పుడు న్యూ మిషన్స్ వస్తున్నాయి. మగ్గం వర్క్స్ అంటే అవి స్టార్టింగ్ 5 lakhs పైనే స్టార్టింగ్ ఉన్నాయండి. కానీ అంత నేను డేర్ చేయలేక ఓన్లీ ఈ మిషన్ మాత్రమే తీసుకున్నాను. సో మీరు తీసుకోవాలనుకుంటే ఒక్కసారి అన్ని డీటెయిల్స్ కనుక్కొని మొత్తం అయిన తర్వాత మాత్రమే తీసుకోండి. ఎందుకంటే వీడియోలు పెడుతున్నారు లేకపోతే వాళ్ళు చేస్తున్నారు అని మాత్రం తీసుకోకండి. దీంట్లో చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయండి. ప్రతి ఒక్కటి మనము ఫేస్ చేయగలిగి ఉండి మనము ఆ స్ట్రెస్ తీసుకోకుండా మంచిగా చేసుకోగలిగి ఉంటే బాగానే ఉంటుందండి. ఏమాత్రం కొంచెం తేడా వచ్చినా ప్రాబ్లం అవుతుంది. ఎందుకంటే నేను చాలా ఫేస్ చేశాను. ఈ 3 మంత్స్లోనే నేను చాలా ఫేస్ చేశాను. కానీ ఆ ఫేస్ చేసిన ప్రాబ్లం ఇంకొకసారి రాకుండా చూడాలని నేను చాలా మాత్రం ట్రై చేశాను. ఎందుకంటే వర్క్ విషయంలో కూడా ఒక్కొక్కసారి ఏమంటారు అలా చాలా ప్రాబ్లమ్స్ వస్తాయండి. అది మనం ఎప్పటికప్పుడు వాళ్ళకి కాల్ చేసి వీడియో కాల్లో చేస్తామంటారు. కానీ ఒక్కొక్కసారి ఏంటంటే వాళ్ళకి కస్టమర్స్ ఉంటారు కాబట్టి మనకు త్వరగా రావడం కష్టం అవుతుంది. బట్ పర్లేదు. కాకపోతే అప్పుడప్పుడు నేను కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను. వాళ్ళు అన్నీ ఫ్రీ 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 అంటారు కానీ ఫ్రీ ఏమి ఉండదండి. వాళ్ళు వచ్చిన ప్రతిసారి 500 ఇవ్వాల్సింది. సో అందుకే మీరు అవన్నీ చూసి మాత్రమే తీసుకోండి. నేనేంటంటే ఎలాగైనా చెయ్యాలి అనే తపనతోటి తీసుకున్నాను. ఓకే, నో ప్రాబ్లం. లేట్ అయినా పర్లేదు, నేను చేసుకోగలను అన్న నమ్మకం ఉంది కాబట్టి నేను దాన్ని బేర్ చేశాను. మీరు ఒక్కసారి ఆలోచించి మాత్రమే meshine మాత్రం తీసుకోండి. బాగానే ఉంటుంది, బిజినెస్ జరిగితే అంతా బాగానే ఉంటుంది. బట్ బిజినెస్ ఏమన్నా అప్ అండ్ డౌన్, ఇప్పుడు 3 మంత్స్ ఉంది కదండి, రేపు శ్రావణ మాసం వచ్చే వరకు కస్టమర్స్ తక్కువేనండి. ఎందుకంటే పెళ్ళిళ్ళు ఏమీ లేవు, 3 మంత్స్ మూడాలు ఉన్నాయి. సో అందుకే ఒకసారి మీరు తీసుకునే పని అయితే ఒక్కసారి చెక్ చేసి అన్ని డీటెయిల్స్ కనుక్కొని మాత్రమే తీసుకోండి. ఇది నా ఒక సజెషన్ మాత్రమే, అదర్వైజ్ మీ ఇష్టం. ఓకే, subscribe చేసుకోండి.